Our channel Bunny Sunny Vlogs అని చెప్తా.
ఆల్రెడీ స్టార్ట్
అయితే మేము నువ్వు క్రికెట్ గురించి చెప్పాలి.
నేను క్రికెట్ గురించి చెప్పాను. నేనే welcome back to our channel
Bunny Sunny Vlogs అని నేను చెప్తాను. Welcome back to our channel అని చెప్తా.
Oh, hi. Hello family members and welcome back to my channel.
Already start చేసిన తెలుసా?
చెప్పు చెప్పు.
నువ్వు చెప్పు ఫస్ట్.
Welcome.
అట్లా నేను సరే, నువ్వు బన్నీ సన్నీ వ్లాగ్స్.
Okay.
Hi guys,
welcome to our channel Bunny Sony Vlogs.
Hi guys, welcome back to my channel Bunny Sony Vlogs. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేసిన, చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. సో ఒకసారి వీడియో అయితే చూసేసేయండి.
ఇవాళ వేళ విశేషం ఏంటంటే క్రికెట్ అన్నమాట మల్లారెడ్డి యూనివర్సిటీలో.
అసలు నువ్వు బయటికి ఎట్లా వచ్చినావు?
అది కూడా అది బయట రావడం పెద్ద యుద్ధం అయింది.
పెద్ద రచ్చ.
ఎందుకు?
సిఆర్ పర్మిషన్ తీసుకుంటూ మా కోసం తీసుకొని జూనియర్ సీనియర్స్ మ్యాచ్ అన్నమాట. కొంచెం చూసి కొంచెం వెళ్ళిపోతాం.
రీల్స్ చేయరా ఈరోజు?
రీల్స్ ఏమైనా పాట ఉంటే చేస్తాము.
ఆ ఊహ ఎంత బాగుందో.
కిస్ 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 అని చేస్తే మళ్ళీ.
కిస్ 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 అని
ఈమె డాన్స్ చేసింది, చూపిస్తా వెయిట్. అంటే ఇక్కడ సైడ్ కి క్లిప్ వేస్తా, నేను ఇందాకనే సేవ్ చేసిన. ఓకే this guys.
So వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళు
దట్ కోతి.
అవ్వ దగ్గరికి రాగానే
చిన్న కోతి.
What happened guys?
చాలా చాలా రేర్ గా మాకు ఇట్లా పర్మిషన్స్ దొరుకుతాయి మల్లారెడ్డిలో. అసలు ఎక్కువ దొరికాయి, దొరికినప్పుడు ఉపయోగించుకోవాలని
వాడొచ్చు నా వీడియోలో.
వాడు అంట.
సో ఎక్కువ దొరికాయి. Owner of the YouTube channel Bunny Sunny Vlogs Archana.
అప్పుడు
నువ్వు నోర్మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఈ పాట రాయాలి, సాంప్రదాయని శుద్ధిని శుద్ధ పూసని సాంగ్ వేయాలి ఇప్పుడు.
సో మేము
ఈమె పెద్ద శుద్ధ పూస.
పండుకోకుండా
వైషు నువ్వే వస్తావు వైషు, లాగ్ మొత్తం నువ్వే వస్తావు.
ఆమె బర్త్డే ఉందని షాపింగ్ పోదాం అనుకుంటుంది ఫ్రెండ్స్.
ఓకే, అట్లనే పెట్టాలా?
బాగా పెట్టు. మేము జిమ్ కి పోవాలి కానీ పోలేదు, కానీ క్రికెట్ మ్యాచ్ ఇంపార్టెంట్ అని పోతున్నాం, లేకపోతే పర్మిషన్ మళ్ళీ ఇయ్యరు అనమాట. So we are going. A birthday come here. ఆమె ఇప్పుడు కొంపల్లిలో
ఎంత సిఆర్ ని సావ కొట్టింది పాప.
ఇప్పుడు ఇంకొక అమ్మాయిని చూపిస్తాను రండి. ఆ చెట్ల పుట్లలోనే ఉంటది ఆమె.
ఆమె ఇప్పుడు
తమ్ముడు తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.
బర్త్డే షాపింగ్ కి మొత్తం సుచిత్ర మొత్తం తిరగాలి ఫ్రెండ్స్, ఓకేనా?
పట్టుకో అర్చన. ఈ హ్యాండిల్ చేసి నా చేతులే గుంజుతున్నాయి.
Guys,
Due to YouTube guidelines song add చేయలేకపోతున్నాం, so please try to understand. సీనియర్స్కి జూనియర్స్కి cricket match అనమాట. సో ఓన్లీ బాయ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది క్రికెట్లో, గర్ల్స్ జస్ట్ ఆడియన్స్ మాత్రమే. సో ఈ వ్లాగ్ మేము ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని వ్లాగ్ తీసా, చూడండి. నచ్చితే please do like, share, comment and subscribe to our YouTube channel Bunny Sony Vlogs. And moreover మీరు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయనట్టున్నారు, అందుకే మా వీడియోస్ మీకు రావట్లేదు. సో బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
సిగ్గుపడుతుంది, అన్ని ఇట్లా కాకుంటది.
వైష్ బ్లాగ్ లో మంచిగా వాడాలని ఇట్లా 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 అంట.
కరోనా బాధితురాలు నేను.
ఈమె కరోనా వచ్చిందంట.
ఒకటి వాషింగ్ మిషన్ చేస్తే అది ఇరుక్కపోయింది.
ఏ బాగున్నావు, బాగున్నావు, ఫ్లవర్ చాలా బాగున్నావు.
యూట్యూబ్ గైడ్ లైన్స్ వల్ల ఆ మూవీ సాంగ్స్ యాడ్ చేస్తే కాపీరైట్ పడుతుంది. ఇప్పటికి నేను 2-3 టైమ్స్ వీడియో అప్లోడ్ చేసి డిలీట్ చేసిన, అందుకని సాంగ్స్ తీసేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా.
ఏ కప్ప జూమ్ వేస్తా. Come come fast.
అదొక అప్ప, ఇదో బల్లి.
వస్తలే. బ్యాట్స్మెన్.
ఇక్కడ boys one side, girls one side కూర్చొని ముచ్చట్లు వేస్తున్నారు. క్లాస్లోనేమో క్రికెట్ పేరు చెప్పి బయటకు వచ్చినాం, కానీ బయట వచ్చి మాత్రం ముచ్చట్లు పెడుతున్నాం. కామనే కదా, తెలుసుగా మీకు.
కాదు, అచ్చా, can you provide goggles?
మిమ్మల్ని తిట్టున్నా.
ఎందుకంటే చూడాలంటే ఎండ కొడుతుంది,
ఎండ ఫుటింగ్
కనిపిస్తలేదు అసలు.
ఎండ మార్నింగ్ చెమట పుట్టింగ్.
వర్షం వచ్చింది, చలి బెట్టింగ్స్, నాకు వణికింగ్స్, ఎంజాయ్ లైఫ్ పండగ.
సో మేమేంటంటే క్లాస్ లో కూర్చోకుండా ఇలా ప్రకృతిని ఆస్వాదించుకుంటాం. ఆ క్లాస్ లో ఇది డైలాగ్ మాత్రం కనిపించింది.
ఆటగాళ్ళు అక్కడికి వెళ్ళారు sir. I'm coming coming.
Mallareddy university model.
Hi బోల్. Lavanya, she's from Priya.
Priya Priya క్లాస్ లో గేమ్స్ ఆడుతుంది ప్రియా.
ఎప్పుడు చూసినా గేమ్ ప్రియా ఎప్పుడు చూసినా స్నేక్ గేమ్ ఆడుతూనే ఉంటది.
లేదు, నేను ఏంటి స్టేటస్ చూస్తున్నాను,
గేమ్స్ ఆడుతుంది.
వాట్సాప్ స్టేటస్ చూస్తున్నాను.
ఆటగాడు.
ప్లేయర్ అనమాట.
మస్తు అయిపోయింది.
నేనైతే స్టార్ట్ చేసిన, మీ ఇష్టం.
New guest in the vlog. చూడండి.
సరిసింది సార్.
కొడుతుండు కొడుతుండు. కరెక్ట్ బోలి కొడుతుండు. तू भी रख ले. क्या बात कर रही है तू? क्या बोली बोल के पूछ रही हूँ।
వీళ్ళంతా కమెంటరీ, వీళ్ళంతా కమెంటరీ ఇస్తున్నారు, కానీ అక్కడ ఆడేది ఏం లేదు సార్.
ఓన్లీ క్లాస్ బయటకే అలో ఉంది, కాలేజ్ బయటకు అలో లేదు. అందుకే అందరు గమ్మున అక్కడనే కూర్చోరు. లేదంటే ఎప్పుడో ఇంటికి ఎస్కేప్ అయ్యేటోళ్ళు. లేదంటే మన గురించి తెలుసు కదా, ఎప్పుడో ఇంటికి ఎస్కేప్ అయ్యే బ్యాచ్. కాకపోతే ఇక బయటికి అలో లేదు కాబట్టి అందరు గమ్మున అక్కడనే కూర్చొని కామెంట్లు వేసుకుంటూ కూర్చున్నారు. లేదంటే ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళు.
ఏమైంది, పంపించేసిన?
నీకే.
అరే నీకు వైస్ క్రికెట్ ఆడతలేగా.
అచ్చన ఫోన్ అట్లా పడేసి వస్తే ఏమన్నా డబ్బా ఫోన్ అని వదిలేసినాము.
అవును, ఏ అంత సీన్ లేదమ్మా.
ఓ షేట్.
ఆ ఊహ ఎంత బాగుందో.
రిచ్ అచ్చన నువ్వు. ఎట్లా అంటే జూమ్ అవుతుంది. అత్త ముక్కు కూడా జూమ్ చేసాం.
ఓకే ఓకే,
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ ముక్కులు జూమ్ చేసి చూపిస్తాం మేము.
మళ్ళీ ఇటు తీసుకొచ్చేసి ఆడ బాగుండే మంచి బ్లాగ్ మంచి.
ఇంకా వాచ్మెన్ అంతా పాన్ పరాగ్ బ్యాచ్ లెక్కున్నాడు.
ఈడ ఏం కనిపిస్తూనే లేదు.
ఆడేం కనిపించింది వయసు?
సడన్ గా ఈ జర చూసేటట్టు.
స్టార్ట్ చేసిన నేను ఆల్రెడీ.
వైషు బిర్యానీ పట్టుకొచ్చింది.
దాన్ని ఎందుకంత సీరియస్ గా చెప్తున్నావు?
ఏడేం మంచిగా కనిపిస్తుంది?
వైషు ఇట్లా చేసిన కిస్ కిస్ అప్పుడు గ్యాప్ లా.
అర్చన చేస్తుంది.
ఏడుకోవు వేసే.
ఈ క్లిప్ ఏంటంటే ఇక్కడ మేమందరం కూర్చున్నాం కదా, అప్పుడు ఒక వైట్ కార్ వచ్చిందనమాట. సో మేము ఏ సారో హెచ్ఓడియో లైక్ డైరెక్టర్ సారో ఎవరో అని ఎక్స్పెక్ట్ చేసినాము. ఎవరు దిగుతారా ఎవరు దిగుతారా అని క్యూరియాసిటీతోనే అందరు అటే చూస్తున్నారు అనమాట. సో ఫైనల్గా అయితే తను వచ్చేసి మా క్లాసే, సో మా క్లాస్ స్టూడెంటే కాబట్టి ఇక వీళ్ళందరూ నవ్వుకున్నారనమాట, ఇంతసేపు వెయిట్ చేసినాం ఎవరు దిగుతారో అని, కానీ మన క్లాస్ అతనే దిగిండు అనే సెన్స్లో అందరూ నవ్వుకున్నాం అనమాట. సో ఇక్కడ అదే జరుగుతుంది, వీళ్ళందరూ నవ్వుతున్నారు.
కొంచెం కెమెరా
ఆమెను ఫోకస్ చేయొద్దంట.
ఎందుకు
చెప్పింది?
మరి నేను కూడా అంటాను ఫోకస్ చేయవా?
అని నేను చేస్తా.
మరి అట్లుంటది మరి.
అదంటే హాస్టల్ కాబట్టి.
హాస్టల్ అయితే ఏంది బొంగ అయితే ఏంది మనిషి కదా.
చాలా మెచ్చుకున్నాను నన్ను. ఏమన్నారు?
ఏమన్నారా?
ఎందుకని ముఖానికి బ్లాగ్ అవసరమా?
ఎవరెవరు
నాది కాదని చెప్పొచ్చు మరి అది బ్లాగ్.
పైన కూర్చో మరి గమ్మున.
ఒక అర్చన అని ఉంటది. మా డాడీ టీవీలో పెట్టి కూర్చొని ఫోన్ లో వీడియో తీస్తూ నాకు చూపిపోయా నీకు మా డాడీ.
వాళ్ళ దాకా ఎట్లా పోయింది?
నాది యూట్యూబ్ నాదే అనమాట అకౌంట్, మెయిల్ డైరెక్ట్ రికమెండేషన్స్ వస్తాయా, అది పెట్టిండు మా డాడీ. నేను మమ్మీ కిందకి ఎక్కుతున్నాం, మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం, మంచి ఫోన్ పట్టుకొని వస్తాడు మా డాడీ. ఏం చేస్తున్నా అంటే మీరే కదా అప్పుడు పోయిందా అంటే, అప్పుడు పోయింది అంటే చెప్పినా కదా అర్చనకి యూట్యూబ్ ఛానల్ అంటే, అదే అదే చూస్తున్నా చూస్తున్నా అందుకని వీడియో తీసి నీకు చూపిస్తాను పెట్టిన, మళ్ళీ వస్తుంది రాదు పెట్టని. కానీ
ఏం డాన్స్ చేస్తావు? ఏం డాన్స్ చేస్తావు వైష్?
ఏమో ఏమన్నా ట్రెండింగ్ పాట
ఇందాక చేసింది నువ్వు, ట్రెండ్ అవుతుంది ఎట్లా అది.
ఇంకోటి గోదావరి గట్టు
వెయిట్ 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 వెయిట్, ఒక్క నిమిషం.
గోదావరి గట్టు పైన రామచిలుక గట్టు పైన రామచిలుక అయిపోయింది. నా గొంతు ఘోరంగా
అయిపోయింది, లాస్ట్కి అయిపోయింది.
అదే అంటున్నా. అయ్యా సాల్టీ దమ్మ అవుతుంది.
మ్యాచ్ స్టార్ట్ అయింది అయితే.
నువ్వు ఏ కాలంలో కూడా వస్తుంది మ్యాచ్ స్టార్టింగ్.
నైస్.
ఇట్లా అవుట్ అయింది పాపం, అర్థం కాదు.
నిన్నే.
సూర్యుడు, నువ్వు జిమ్నాస్టిక్ చేయక దిగేసుకుని ముందు పైకి దాటి పడ్డావు అనుకో.
నేను వీడియో తీస్తున్నా.
బర్త్డే ఉంది ముందే, బర్త్డే బర్త్డే.
బర్త్డే ఉంది ముందే.
పాట వేసుకోవాల్సి వస్తుంది బ్యాక్గ్రౌండ్ లో. మంచి మంచి రిప్ సాంగ్స్
వదులుతావా జరా?
లేటెస్ట్ రిప్ సాంగ్స్ అది కొట్టాలి.
నీ కొంగు బాగుంది అర్చన.
ఇందాక నేను ముక్కు తుడిచిన, బాగుంటది.
భార్య కూడా చేదుడు.
ఏ జోక్ అన్నా.
ఇంకా
ఉంది హైలైట్ అసలు.
ఇంకా మంచిగా పడుతుంది.
ఆగు, ఆగు, ఆగు. That's all for the video. మీకు నచ్చితే కానీ, that's all for the video.
ఇప్పుడు
మీకు నచ్చితే కానీ please like, share and comment to our channel. Subscribe our channel. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.
వెంటనే మా నోటిఫికేషన్లు వస్తాయి.
వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you everyone. Bye bye చెప్పండి.
వెనక అంకుల్ బాగా ఫోన్ మాట్లాడతాడు.
సరే, బాయ్ చెప్పండి. చాలు, బాయ్. నువ్వు కూడా bye.
Bye friends.